నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. అతి స్వల్ప కాలమే ఉంది ఎన్నికలకు. దీనికి సంబంధించి వివిధ రకాల పార్టీలు తమ మేనిఫెస్టోని విడుదల చేసినాయి. కొన్ని పార్టీలు విడుదల చేయబోతున్నాయి. మరి ఆ పార్టీల యొక్క మేనిఫెస్టోని విడుదల చేస్తున్నాయి, కానీ ప్రజలకు నిజంగా ఏం కావాలి, ప్రజల ఎజెండా ఏంటి, పీపుల్స్ ఎజెండా ఏంటి అనేటువంటిది ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ అంశం మీద మనం చర్చించడానికి మావోయిస్టు, మాజీ మావోయిస్టు అయినటువంటి తర్వాత ప్రముఖ విశ్లేషకులు, అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి రాజకీయాల మీద విశ్లేషణ చేస్తున్నటువంటి శ్రీరాముల శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంటే తమ ఎజెండా కాకుండా రాజకీయ నాయకులకు ఏవైతే కావాలో ఆ ఎజెండా పెట్టుకునే అవకాశం ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మొదట మీకు, మీ సిబ్బందికి, ప్రేక్షకులకు సామాజిక విప్లవ వందనాలు. నిజానికి గత తొమ్మిది సార్లుగా విధానసభకు ఎన్నికలు జరుగుతూ వచ్చినాయి. ఈ ఎన్నికలలో వివిధ పార్టీలు పాల్గొనడం జరిగింది. కొన్ని గెలిచినాయి, కొన్ని ఓడిపోయినాయి. ప్రత్యేకంగా మన తెలంగాణ విషయానికి వచ్చే వరకు తెలంగాణ సాయుధ పోరాటం విరమించిన తర్వాత పీడిఎఫ్ దాదాపు నలభై స్థానాల వరకు కైవసం చేసుకోవడం జరిగి జరిగింది. ఈ నలభై స్థానాలని కైవసం చేసుకున్న దాంట్లో సిపిఐ మరియు ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, ప్రజల్ని ప్రేమించే వాళ్ళు, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత జరుగుతున్న ఎన్నికలలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ రోజు జమీందారీ జాగీర్దారీ విధానాన్ని కొనసాగించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబాలే నేటికి ఎన్నికలలో పోటీ చేసి గెలిచే సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కావచ్చు. కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ నుంచి ఇవాళ టీఆర్ఎస్ పార్టీలకు, ఇప్పుడు చెప్తున్న బీఆర్ఎస్ పార్టీలకు రావడం అనేది మనకు చూస్తున్నాం. ఒక రకంగా ఏ కుటుంబాలైతే రాజకీయాల్లో ఉంటూ విధానసభ, లోక్సభ ఎన్నికలలో పోటీ చేసి అసెంబ్లీ, పార్లమెంటుకు వెళ్ళటం జరుగుతుంది. అవే కుటుంబాల్లోని మనుషులు మాత్రమే వెళ్ళటం జరుగుతుంది. ఈ మొత్తం క్రమంలో వాళ్ళు కాంట్రాక్టర్లుగా మారటం, పెద్ద భూములు కొనుగోలు చేయటం, ఈ ఈ పద్ధతులలో ఇవాళ పూర్తిగా భూమినే వ్యాపారంగా చేసుకుంటూ లక్షల కోట్ల రూపాయలను ఆర్జించి వాటిని రక్షించుకోవటం కోసం ఇవాళ ఎన్నికల్లో నిలబడడం అనేది జరుగుతుంది. ఏదైతే ప్రజల సంక్షేమం కోసం, దేశ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచించే వాళ్ళు, అధ్యయనం చేసేవాళ్ళు, మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు, ప్రజాస్వామికవాదులు, సామాజిక శక్తులు ఇవాళ పార్లమెంట్ అసెంబ్లీలకు చాలా దూరం నెట్టివేయబడినారు. ఇలాంటి తరుణంలో అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, మరియు సిపిఐ, సిపిఎం పార్టీలు కావచ్చు, ఇవాళ B R S party, Telugu Desam party, Y S R C P పార్టీలు కావచ్చు, ఈ పార్టీలన్నీ కూడా ప్రజల మనోభావాలను రెచ్చగొడుతూ వాళ్ళని టెంప్ట్కు గురి చేస్తూ మద్యము, డబ్బు ద్వారా ఓట్లను కొల్లగొట్టడం అనేది అట్లా ఎన్నికల్లో గెలిచే ఒక ప్రక్రియ ఇవాళ పెద్ద మొత్తంలో జరుగుతూ వస్తుంది. ఈ క్రమంలో ఎప్పుడైతే ఓటింగ్ సరళిలో కూడా ఓటింగ్ యంత్రాలు వచ్చిన తర్వాత ఓటింగ్ యంత్రాలను కూడా మేనేజ్ చేస్తూ అధికారాన్ని చేజిక్కించుకోవడం అనేది కూడా ఒక పెద్ద చర్చనీయాంశంగా ఇవాళ ఉన్నది. కానీ ఈ పార్టీలన్నిటి చరిత్ర చూసినప్పుడు కాంగ్రెస్ ఒక పాజిటివ్ రోల్ ఉంది. ఏది? దేశ స్వాతంత్రం కోసం పోరాడింది.
తెలంగాణ ఇచ్చింది.
అయితే అదే సమయంలో బీజేపీ దేశ స్వాతంత్రానికి విరుద్ధంగా బ్రిటిష్ వాడికి అనుకూలంగా పనిచేసింది. బీజేపీ మాతృ సంస్థలు కావచ్చు, దాంట్లో క్రియాశీలకంగా పాల్గొన్న వాళ్ళు కావచ్చు, ఆ రోజు దేశ స్వతంత్రం కోసం పోరాడుతున్న ప్రజల్ని పట్టేయడం కోసం అప్రూవర్స్గా మారిన చరిత్ర బీజేపీ చరిత్ర.
ఆర్ఎస్ఎస్
ఈ తానులోని గుడ్డలే ఇవాళ బీఆర్ఎస్ కావచ్చు, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కావచ్చు. వీళ్ళు ప్రజల యొక్క మౌలిక సమస్యల్ని, దేశ అభివృద్ధిని పట్టించుకున్న పరిస్థితి మనకు కనిపించదు. కాబట్టి ఇవాళ ప్రజల ఎజెండా మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. కొంతమంది ప్రజాస్వామికవాదులు, మేధావులు ప్రజా ఎజెండాకు సంబంధించింది ముందుకు తీసుకొస్తున్నారు. దీన్ని ప్రజలు మరింత గంభీరంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు హక్కు కల్పించడం అనేది ప్రతి యువతి యువకుడికి, గతంలో ఓటు హక్కు ఉండ ఉండేది కాదు. కొద్దిమంది సంపన్నులకు మాత్రమే, లేదా చదువుకున్న వాళ్ళకు మాత్రమే, లేదా అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే, పెట్టుబడిదారులకు మాత్రమే ఓటు హక్కు ఉండేది. అలాంటిది ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన ప్రతి యువతి యువకుడు, వయోజనుడు కావచ్చు, విద్యార్థికులు కావచ్చు, ఓటు హక్కు కల్పించడం అనేది జరిగింది. ఈ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అటు కాంగ్రెస్ ఉన్న alliance, Congress and alliance, B J P and alliance, U P A, N D A, ఈ పార్టీలన్నీ కానీ భారత రాజ్యాంగాన్ని అమలు చేసే ప్రయత్నం చేయలేదు. కాబట్టి దేశంలో అసమానతలు పెరుగుతూ వచ్చినాయి. పేదలు మరింత పేదలైన పరిస్థితి, ధనికులు మరింత ధనికులైన పరిస్థితి, నిరుద్య నిరుద్యోగం అనేది కరాల నృత్యం చేస్తున్నది. ఇవాళ చదువుకొని ఉద్యోగాలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మన కండ్లకు కట్టినట్టు కనపడుతున్న పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితి మారాలి, ఈ అసమానతలు పోవాలి, పేదరిక నిర్మూలన అనేది పోవాలి. మన దేశం విశాలమైన దేశం, సహజ సంపదలకు కొదవలేదు. కానీ వీటిని సరైన సద్వినియోగం చేసుకోకుండా వాళ్ళ స్వలాభాపేక్ష కోసం, లాభాల కోసం మాత్రమే ప్రణాళికలు రచించడం, కార్యక్రమాలు చేపట్టడం అనేది మనకు కనపడుతూ ఉంటుంది. ప్రజలందరూ ఒకటి కోరుకుంటుంటారు, వాళ్ళు ఒకటి చేస్తుంటారు. నిజంగా ప్రజల ప్రమేయం లేకుండా, మనది లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర శ్రేయోరాజ్యం కాబట్టి ఈ ప్రజల యొక్క ఒకసారి ఎన్నిక కాబడిన వాళ్ళు ఆ ప్రజల యొక్క అభిప్రాయాలని ఏమాత్రం పరిగణలోకి తీసుకోవటం అనేది జరగట్లేదు. గతంలో కొద్దో గొప్ప ప్రతిపక్ష పార్టీలను, ప్రజా సంఘాలను కొన్ని విషయాలలో సమావేశపరిచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అమలు చేసే ప్రయత్నం చేసేది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఏకవ్యక్త పాల ఏకవ్యక్తి పాలన అనేది కొనసాగుతూ ఉన్నది.
కుటుంబ పాలన
ఆ ఏకవ్యక్తి పాలన కుటుంబం ద్వారా అమలు చేయటం అనేది మనకు కనపడుతుంది. కాబట్టి ఇక్కడ చర్చ ఏంటిదన్నప్పుడు, ఈ దేశం అభివృద్ధి, సార్వభౌమాధికారం, ప్రజలు సంక్షేమం అనే విషయంలో ఒక ఈ పార్టీలు పెద్ద చీటింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి, చీటర్స్గా వ్యవహరిస్తున్నాయి. పార్టీలన్నీ కూడా చీటర్స్గా వ్యవహరిస్తున్నాయి.
దేశవ్యాప్తంగా పార్టీలా, రాష్ట్రంలోనా?
అది దేశంలో దేశవ్యాప్తంగా ఉంది, రాష్ట్రంలో కూడా ఉంది. దానికి దీనికి తేడా ఏం లేదు. అయితే చీటర్గా వ్యవహరిస్తున్న ఒక పరిస్థితి ఉన్నది. ప్రజల్ని మూఢత్వంలోకి, మతమౌఢ్యంలోకి తీసుకెళ్లే ఒక పెద్ద కుట్ర కూడా జరుగుతుంది.
లేటెస్ట్
ఇవాళ మిలిటరీని కూడా సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలని వాళ్ళ గ్రామాల్లో తీసుకుపోవాలని ఒక విధానాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది అనేది అది అత్యంత బాధాకరమైన విషయం. కాబట్టి ఇక్కడ చర్చ ఏంటిది అనుకున్నప్పుడు, ఒకటి, భారత రాజ్యాంగంలో పౌరుల యొక్క ప్రాథమిక హక్కులు గురించి చర్చించడం జరిగింది. అందులో విద్య, వైద్యం ప్రముఖమైనవి. ఏ ప్రభుత్వం కానీ విద్యా వైద్యం విషయంలో తగిన బడ్జెట్ను కేటాయించి చదువుకోలేని కింది కులాలకు సంబంధించిన పీడిత వర్గాలకు సంబంధించిన వారి పిల్లల్ని ఉచితంగా చదివించే కార్యక్రమాన్ని వదిలిపెట్టినాయి. అట్లా ప్రైవేట్ స్కూల్స్ అనేవి కుప్పలు తెప్పలుగా పెరిగిపోతున్న ఒక పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి పేదలలో కూడా ఏంటంటే ప్రైవేటు స్కూల్లో చదువుకుంటే మా పిల్లలు మంచిగా చదువుకుంటారు అనే దాంతో ఒక భ్రమకు లోనవి ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్న పరిస్థితి. అట్లా ఈ అనారోగ్యాలు వైద్యం సంబంధించి కావచ్చు, విద్యకు సంబంధించింది కావచ్చు, ఈ రెండింటిని తన సంపాదనలో డెబ్బై ఎనభై శాతం ఖర్చు చేస్తున్న ఒక దుస్థితి ఇవాళ నెలకొని ఉన్నది.
అంటే ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా విద్య, వైద్యం ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి అంటారు. అంటే ఈ పాలకులు విస్మరించారు వీటిని.
తప్పకుండా. అందుకని నేను చెప్పేది కూడా ఏంటంటే పాలకులు ఉద్దేశపూర్వకంగానే విస్మరించిండ్రు. ఇవాళ కేజీ టు పీజీ ఉచిత విద్య అని కేసీఆర్ చెప్పిండు, మరి దాన్ని అమలు చేయడానికి పది సంవత్సరాల కాలంలో ఎందుకు అమలు చేయలేదని అంటూ నేను అడుగుతున్నా. ఒకటి. రెండోది, పీడిత ప్రజల పిల్లలు చదువుకోవద్దు, పీడిత కులాల ప్రజల పిల్లలు చదువుకోవద్దు, వీళ్ళు చదువుకొని తెలివివంతులు అయితే ప్రశ్నిస్తారు. ప్రశ్నించటం వల్ల వాళ్ళకు జీతం కాదు.
అధికారానికి అధికారానికి దూరం అవుతారు వాళ్ళు.
ప్రశ్నించటం ద్వారా ప్రశ్నించటం అనే దాన్ని సహించరు. సహించని స్థితుల్నే విద్యని పీడిత ప్రజలకు, పీడిత కులాలకు అందకుండా చేస్తున్న ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ పరిస్థితి నుంచి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇందులో కొద్దిమంది పాలక వర్గాలకు తొత్తులుగా వ్యవహరిస్తే చాలామంది ప్రజల కోసం ఆలోచించటం అనేది, ప్రజల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళకు తోచిన మేరలో పనిచేయటం అనేది మనకు కనిపిస్తుంటుంది. కాబట్టి ఇక్కడ ప్రజల ఎజెండా ఏంటిది అనే దాంతో అనుకున్నప్పుడు వ్యవసాయము, పరిశ్రమలు. ఇవాళ రైతు బంధు పేరుతోటి అమెరికాలో ఉన్న సంపన్న కుటుంబాలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న సంపన్న కుటుంబాలకు, పోతే గతంలో అన్నలు ఏదైతే భూస్వాముల్లో భూములలో జెండాలు పాతి పేదలకు పంచడం ద్వారా వాళ్ళు పట్టణాలకు వచ్చి పట్టణాల్లో ఉంటున్న పరిస్థితుల్లో వాళ్ళను మళ్ళీ గ్రామాల్లో తీసుకుపోవడం కోసం పహాణీలో ఉన్న ఏదైతే కాలాన్ని లేకుండా చేయటం, కాస్తు కాలాన్ని లేకుండా చేయటం, ఆ పద్ధతులలో భూస్వాములకు తోడ్పడే పద్ధతుల్లో ధరణిని తీసుకురావటం, అదే సమయంలో భూస్వాములకు లాభం కలిగేటట్టుగా రైతు బంధుని తీసుకురావటం అనేది
అంటే కేసీఆర్ కేసీఆర్ చెప్తున్నాడు అంటే ధరణి వల్ల, ధరణి అనేటువంటి సైట్ వల్ల ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అంటే ధరణి వల్ల ఉపయోగం ఉందా, అసలు నష్టం ఉందా?
ధరణి వల్ల కేసీఆర్ ధరణిని డిజైన్ చేయిస్తుండు కాబట్టి ఆయన మంచి దాన్ని సపోర్ట్ చేస్తాడు. కానీ దాన్ని అనేకులు వ్యతిరేకిస్తుండ్రు. దానివల్ల అనేక మంది సమస్య సమస్యలు ఎదుర్కొంటుండ్రు. ఏదైతే అవినీతి ఉండదు అనుకుంటున్నో అవినీతి మొన్ననే ఇక్కడ ఒక ఎంఆర్ఓ దొరికినప్పుడు అతని దగ్గర పెట్టెలలో డబ్బులు సీల్ చేసి ఉంచిన ఒక స్థితిని మనం చూస్తూనే ఉన్నాం.
డబ్బులు
ఎప్పుడైతే ధరణి వచ్చిందో, ధరణి వచ్చిన తర్వాత కలెక్టర్లకు ఆ పనులు చేయడం కోసం పర్సంటేజ్లు తీసుకోవడం జరుగుతుంది. ఇరవై పర్సెంట్, ఇరవై ఐదు పర్సెంట్, యాభై పర్సెంట్. అందులో మంత్రులు వాట మంత్రులకు, కేసీఆర్ కుటుంబం వాట కేసీఆర్ కుటుంబానికి, ఎవరి వాట వాళ్ళకు పోతూ పనిచేస్తున్న పరిస్థితి. ఇక నీ ధరణికి సాధికారత ఎక్కడిది? తను కేసీఆర్ చెప్తున్నట్టుగా అది ప్రజల ప్రజలకు ఏదైతే లంచము వగైరా లేకుండా వెంటనే సమస్యను పరిష్కారం వైపు తీసుకెళ్తుందని అంత చెప్తున్న దాంట్లో అర్థమే లేదు.
మొత్తం మీద మొత్తం మీద అంటే కేసీఆర్ తన అనుచరులు, కలెక్టర్లు, మంత్రులు, తన ఎమ్మెల్యేలు ఆర్థిక బలం పుంజుకోవడం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములన్నింటినీ తన వర్గం కొట్టేయడం కోసమే ధరణి తీసుకొచ్చినని ఒక విశ్లేషణ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటున్నంటే కలెక్టర్ ఆఫీసులు ఓపెన్గా ఆ సమ అంటే పాస్బుక్లు ఇష్యూ చేయడానికి కోసం కావచ్చు, లేదనుకుంటే ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని పరిష్కారం చేసుకోవడానికి పర్సంటేజీలు మాట్లాడుకొని చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ధరణి గురించి కేసీఆర్ చెప్పడంలో ఆశ్చర్యం ఏం లేదు. కానీ అదే సమయంలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్న రైతులు కావచ్చు, దాన్ని చాలా దగ్గరగుండి పరిశీలించిన మేధావులు కావచ్చు, అట్లనే ప్రజల పక్షం వహిస్తున్న సంఘాలు కావచ్చు, సంస్థలు కావచ్చు, పార్టీలు కావచ్చు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఒక పరిస్థితిని మనం కాదనలేము.
అంటే రైతు బంధు వలన నిజమైనటువంటి రైతులకు, కౌలు చేసేటువంటి కౌలుదారులకు న్యాయం జరగడం లేదు.
అంటే ఇప్పుడు కౌలు రైతులను ఉద్దేశపూర్వకంగానే పక్కన నెట్టడం జరిగింది. నిజమైన అవసరాలు ఎవరికి ఉంటాయండి? శంకర్ గారు మీరు చూస్తుంటారు, ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకు వాళ్ళకు రైతు బంధు ఇప్పుడు ఇస్తున్నట్టు కాకుండా నువ్వు మూడింతలు ఇచ్చినా నష్టం లేదు, వాళ్ళకు ఉచితంగా ఎరువులు ఇచ్చినా నష్టం లేదు, ఉచిత కరెంట్ ఇచ్చినా నష్టం లేదు. నువ్వు ఎవరికి ఇవ్వాలి?
మద్దతు ధర ఇచ్చినా నష్టం లేదు ఎక్కువ.
నష్టం లేదు. పే పేదలకు ఇవ్వాలి. ఎకరం ఉన్న వాళ్ళకి ఎక్కువ మద్దతు ధర ఇవ్వు, ఆ తర్వాత రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వు, ఆ తర్వాత మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వు, ఆ తర్వాత ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వు, అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి తగ్గించు. కానీ భూస్వాములకు కాదు ఇవ్వాల్సింది.
అంటే ఇప్పుడు మం మంత్రులు ఉన్నారు, మల్లారెడ్డి కావచ్చు, తర్వాత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత కావచ్చు, మంత్రులు నిరంజన్ రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి, వీళ్ళందరూ కూడా వందల వేలాది ఎకరాలు ఉన్నాయి. వీళ్ళు కూడా రైతు బంధు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు స్వయంగా సభలలో చెప్తున్నారు, మేము కూడా రైతు బంధు ఇంత వస్తుందని చెప్పేసి.
అందుకనే రైతు బంధు విధానం అనేది భూస్వాములకు ఉపయోగపడే విధానం. పేద ప్రజల పొట్టలు కొట్టి ఏదైతే ధనికులు ఉన్నారో వాళ్ళకు పెట్టడం కోసం ఏర్పాటు చేసిందే. నిజంగా దాని పట్ల చాలా వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత వచ్చినప్పుడు కేసీఆర్ ఎందుకు ఆలోచించాడు, ఎందుకు రివ్యూ చేయడు? ప్రజలు కూడా మాట్లాడేందుకు కేసీఆర్కి తెలియదా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనే దాంతో? తను తన వర్గ ప్రయోజనం కోసం, తన వెలమ కుల ప్రయోజనం కోసం తీసుకొచ్చిండు రైతు బంధు అనే దాంతో. ఇవాళ రైతు బంధులో అధిక శాతం లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరు? వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళ వ్యక్తులే. కాబట్టి ఇక్కడ రైతు బంధు కావచ్చు, మరొకటి కావచ్చు, నువ్వు ఉత్పత్తి పెరిగేటట్టుగా పరిశ్రమలను, వ్యవసాయాన్ని రెండింటిని అభివృద్ధి చేస్తూ నిరుద్యోగాన్ని నిర్మూలించే వైపుగా కృషి ఉండాలి. పాపం నీళ్లు, నిధులు, నియామకాల ఎజెండాతోటి తెలంగాణ ఉద్యమం ముందుకు వచ్చింది.
నియామకం
నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత నిధులు, నియామకాలను పక్కకు పెట్టేసినావు, నీళ్ళని కమిషన్ల కోసం ప్రాజెక్టులు డిజైన్ చేసి నిర్వహించినావు. ఇవాళ ఏంటిది కాళేశ్వరం ప్రాజెక్టు, దాని కింద పిల్లర్స్ పోతున్న పరిస్థితి, మేడిగడ్డ పిల్లర్స్ పోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
మేడి మేడిగడ్డ
అంటే
కాంట్రాక్టర్లను బతికించడం కోసం.
వందల లక్షలు, లక్షల కోట్ల రూపాయలని బూడిదలో పోసిన పన్ను చేయటం ఇది దేనికి చిహ్నం? ఇది ఏమన్నా ప్రజలకు ఉపయోగపడిందా? ప్రజలకు ఉపయోగపడే విధాన విధానంగా ఉందా?